మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. వారాహిదేవి అమ్మవారి నవరాత్రులు చాలా చాలా విశేషంగా నిర్వహించుకోవడం జరిగింది. ఎంత అద్భుతంగా నిర్వహించడం జరిగింది అని అంటే చాలా అద్భుతమైన తంత్ర విధానముతో వారాహిదేవి అమ్మవారి నవరాత్రులు నిర్వహించుకున్నాము. దీంట్లో ముఖ్యమైనటువంటి భాగస్వాములు ఎవరు అంటే యూట్యూబ్లో చూసి ఫోన్ చేసి వారి యొక్క గోత్రనామాలు నమోదు చేసుకొని రోజు ఉదయం సాయంత్రం జరిగేటటువంటి ఇరు దేవతల యొక్క కార్యక్రమాలకి సహకరించి ధనరూపేణగా పంపించినటువంటి వారు చాలా కీలకమైనటువంటి పాత్రని పోషించారు. ఎందుకు అంటే నేను విశేషంగా నిర్వహించుకోవాలని వారాహిదేవి అమ్మవారి నవరాత్రులని నేను సంకల్పించుకున్నాక అమ్మ అనుగ్రతతో చాలా విశేషంగా నాకు సహకరించడానికి అమ్మ భక్తులు ముందుకొచ్చారు చాలామంది. నేను ఊహించలే. ఎందుకు అనంటే కార్యక్రమం ప్రారంభించేటప్పుడు కనీసం ఒక అరవై మంది మాత్రమే ఉన్నారు, అంటే రాసినటువంటి దాతలు. అరవై మంది రాసినటువంటి దాతలతోనే వచ్చినటువంటి ధన ద్రవ్యము, ధనరూపేణగా వచ్చినటువంటి ద్రవ్యం ఏదైతే ఉందో ఆ ద్రవ్యాలతో, ఆ ధనం పెట్టి కొనుక్కొచ్చినటువంటి ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ ద్రవ్యాలతో కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. నేను సంకల్పం అనుకున్నా, అమ్మా నీకు చక్కగా నేను విశేషమైనటువంటి నవరాత్రులు నిర్వహించాలనుకున్నాను. నా స్వగృహం అయితే చాలా చిన్నగా అవుతుంది, ఏదైనా దేవాలయంలో నిర్వహించుదాం అనుకుంటే నాకు విశేషమైనటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ పోచమ్మ తల్లి దేవాలయ కమిటీ సభ్యులు, అలానే కార్యక్రమాన్ని ప్రారంభించేటటువంటి ముందు రోజు నార్మల్గా చిన్న హోమగుండాన్ని కట్టి ఆ హోమగుండంలో హోమము ఉదయం సాయంత్రం సూక్ష్మంగా చేసుకుందాము అని అనుకున్నాను. హోమగుండం కట్టి తర్వాత మళ్ళీ ఒకసారి వాట్సప్ చూసేసరికి తొంభై ఏడు మంది రీచ్ అయ్యారు. అంటే అందరూ గోత్రనామాలు ఫార్వర్డ్ చేశారు. మేము కూడా వారాహీదేవి నవరాత్రుల్లో పాల్గొంటాం గురువు గారు, మా గోత్రనామాలు కూడా నమోదు చేసుకోండి, ఎంత ఫీజు అని అంటే అందరికీ చెప్పాను రెండు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి.
అందరూ కూడా వారి చేతనైనటువంటి సహకారంగా వాళ్ళు పాల్గొనేటటువంటి వారేమో పంపించారు, లేనటువంటి వారు వారి శక్తి కొలిగినటువంటి సంపద ధనం ఏదైతే ఉందో అది పంపించారు. వాటితో విశేషంగా ప్రారంభించాలి అనుకున్నాను. విశేషంగా అమ్మవారి నవరాత్రులు కాబట్టి మంగళ వాయిద్యాలు కూడా ఉండాలి. అమ్మకి చాలా విశేషమైనటువంటి మంగళ వాయిద్యాలతో కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని అనుకున్నాను. చక్కగా ఆ అనుకున్నటువంటి విధంగా నాకు అనుకున్నటువంటి బడ్జెట్లో మంగళ వాయిద్యాలకు సంబంధించిన వారు కూడా నాకు అమ్మ కల్పించింది దొరికేటట్టుగా. వాళ్ళు కొత్త వాళ్ళైనా కానీ నాకు చాలా విశేషంగా కావాల్సినటువంటి సమయంలో మంగళ వాయిద్యాన్ని అందించారు. అలానే పురోహితులు కూడా చాలా విశేషంగా నాకు అనుకూలమైనటువంటి అమ్మవారి యొక్క సేవ చేసుకునేటటువంటి వారు దొరికారు. అలానే నా శిష్యులైనటువంటి వారు నారాయణపేట నుంచి వచ్చి రెండు రోజులు నాకు రెండు అలంకారాలు కావాలి అని అంటే ప్రత్యంగిరి వారాహి దేవి అమ్మవార్ల యొక్క అలంకారాన్ని నిర్వహించి చాలా విశేషమైనటువంటి ఆనందాన్ని అందించారు నాకు. దాని తర్వాత అమ్మవారికి నూట ఎనిమిది చీరలతో అమ్మవారికి నూట ఎనిమిది నామాలతో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క చీరని అందించి ఆ చీరలు మళ్ళీ తిరిగి భక్తులకి సమర్పించేసేయాలని అనుకున్న సంకల్పాన్ని ప్రారంభించాను. చాలా విశేషంగా నాకు ఒక దాత ముందుకు వచ్చారు, ఇంకో దాత ముందుకు వచ్చారు. అట్లా అందరూ కలిసి కూడా సహకారం చేసి చీరలు ఏర్పాటు చేశాము. చీరల యొక్క కార్యక్రమం కూడా అయిపోయిన తర్వాత విశేషంగా లఘువారాహీదేవి అమ్మవారి యొక్క రోజున కాళీ వారాహి ప్రత్యంగిరి దేవి యొక్క సహస్రనామ పూజకి నిమ్మకాయలతో కాళీదేవికి, పుష్పాలతో వారాహిదేవికి, కుంకుమతో ప్రత్యంగరీ లక్ష్మికి నిర్వహించాలి అని అనుకున్నాను. అదే విశేషమైనటువంటి కార్యక్రమం చాలా విశేషంగా నిర్వహించడం జరిగింది. దాతలు విశేషంగా దొరికి నిమ్మకాయలు, గుమ్మడికాయలు, కుంకుమ, పుష్పాలు అందించారు. అటువంటి కార్యక్రమం కూడా నిర్వహించుకున్నాను అమ్మ అనుగ్రహతతో. తర్వాత కాళీదేవికి కూష్మాండలాలతో కలిపి నవకృత్యలు, ప్రత్యంగరీదేవి మాతకు సంబంధించి నవకృత్య దేవతల యొక్క విధానానికి సంబంధించినటువంటి పూజా ప్రక్రియను కూడా నిర్వహించుకున్నాను. చాలా విశేషంగా జరిగింది అది. ఆ తర్వాత ప్రతిరోజు అమ్మలకు అభిషేక కార్యక్రమానికి నేనైతే మాత్రం అన్నిటికీ ధనరూపేణగా పెట్టుకుంటూ వచ్చాను. అభిషేక విధానానికి వచ్చేసరికి ఒక పాల ప్యాకెట్, ఒక పెరుగు ప్యాకెట్, ఒక తేనె సీసా అవి కూడా నేను తెప్పిలే. ఎందుకంటే భక్తులు చాలా విశేషంగా తెచ్చారు. వారు భాగస్వాములయ్యారు. నలుగురమ్మల యొక్క అనుగ్రహత వాళ్ళు పరిపూర్ణంగా పొందారు. అలానే హోమాన్ని నిర్వహించేటప్పుడు ఎక్కువగా తంత్ర విధానంలో వారాహి ప్రత్యంగిరి మాతకు సంబంధించిన వాటిల్లో ఆవు నెయ్యి కన్నా ఆముదము, వేప నూనె, నువ్వుల నూనెతో లవంగాలు, మిరియాలు మరియు మిరపకాయలు, కారము, తెల్లావాలు ఇటువంటి వాటితో కార్యక్రమాన్ని తొమ్మిది రోజుల పాటు నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమం చేసేటప్పుడు కూడా హోమానికి కావాల్సినటువంటి ఆయిల్, కట్టెలు, హోమంలో వేసేటటువంటి ద్రవ్యాలన్నీ కూడా అమ్మ చాలా విశేషంగా ఇప్పించింది. నేను ఇంత పెద్ద కార్యక్రమం చేస్తా అని చెప్పి నేను అనుకోలేదు. సంకల్పం తీసుకొని ముందుకు అడుగేశాను. అమ్మ అనుగ్రతతో నేను ముందుకు వెళుతూ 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 దిగ్విజయమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాను. అదే విధముగా ఏ రోజు ఏ వారాహి దేవి నామముతో ఉన్నటువంటి అవతారం ఉందో ఆ రోజు ఆ రోజు ఉన్నటువంటి పరిష్కార పూజ ఏదైతే ఉందో ఆ పూజల్ని చక్కగా పాల్గొన్నటువంటి వారికి అందిస్తూ వచ్చాను. వారిలో విశేషమైనటువంటి అనుగ్రత పొందినటువంటి వారు నలుగురు ఉన్నారు. వారు చాలా అద్భుతంగా పొందారు. తర్వాత ఇంకా పంతొమ్మిది మంది వరకు కూడా కార్యక్రమాలు నిర్వహించాము. వాళ్ళకు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహత పరిపూర్ణంగా అందిస్తూ ఉంటుంది. అయితే కిరాత వారాహీదేవి అమ్మవారి యొక్క అవతారముతో ఉన్నటువంటి నామము రోజున చేసేటటువంటి ప్రక్రియ చాలా విశేషమైనటువంటిది. ఆ రోజు రెండు విధానాలుగా నిర్వహించాము. ఒకటి నక్షత్ర శాంతితో ఉన్నటువంటి కిరాత వారాహీదేవి పూజ. రెండు, భూమిని ఎవరైతే గుంజుకున్నటువంటి వ్యక్తులు ఉంటారో, ఒక భూమి ఫలానా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఆ భూమిని వేరే వాళ్ళు గుంజుకొని మళ్ళీ తిరిగి ఆ భూమి తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా కిరాత వారాహీదేవి అవతారం రోజు నిర్వహించాను. చాలా విశేషంగా నిర్వహించాను. అది నిర్వహించి చేసినాక వాళ్ళు ఈరోజు పదిహేడవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చారు. వాళ్ళు కలిశారు. గురువుగారు, దాదాపు నేను నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు నరకాన్ని చూశాను. నిన్న వెళ్ళాం వాళ్ళ దగ్గరికి. వాళ్ళు మీకు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు లోపల మేము మీ భూమి అన్న ఇస్తాము, లేదా దానికి ఏ విధమైనటువంటి ధనం ఇచ్చేది ఉందో, అంటే అమ్మే రేటు ఎంతైతే వస్తుందో అంత ఇచ్చేస్తాం, అప్పటి వరకు నాకు సమయం ఏమని చెప్పి అని వాళ్ళు అడిగారంట. వాళ్ళు వచ్చి అసలు కళ్ళమటి నీళ్లు పెట్టుకొని ఆనందమైనటువంటి విషయం చెప్తూ ప్రత్యంగిరి వారాహీదేవి అమ్మని ఆశ్రయించితే ఇక నాకు జీవితంలో కష్టం అంటూ ఎదురవ్వదు అని అనిపించింది గురువు గారు. ఎన్నో చోట్ల తిరిగాను, ఎంతో అలసిపోయాను, కానీ వారాహీదేవి అమ్మ, ప్రత్యంగిరీదేవి అమ్మ, కిరాత వారాహీదేవి రోజు మీరు నిర్వహించిన తంత్ర విధానమైనటువంటి పూజ విశేషమైనటువంటి ప్రయోగ దిశలో వెళ్ళి కార్యాన్ని జయించింది గురువుగారు అని చెప్పి వాళ్ళు తెలియచేశారు. అటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఒక పన్నెండు కార్యక్రమాలు చేశాం. వేరు వేరు విధానముతో ఉన్నటువంటి వారాహీదేవి అమ్మవారి యొక్క కార్యక్రమాలు. సంతానం కోసం కూడా వారాహీదేవిది లఘు వారాహీదేవి అమ్మవారి అవతారము రోజున నిర్వహించడం జరిగింది. సంతానం కోసము ఆ కార్యక్రమాన్ని నిర్వహించినాక కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాల రోజున వారు ఒక దీక్షలాగా భార్యాభర్తలు దూరంగా ఉంటే విశేషమైనటువంటి అనుగ్రత పొందుతారని చెప్పి అమ్మ దగ్గర ఒక సంతాన ప్రక్రియతో ఉన్నటువంటి పూజని నిర్వహించడం జరిగింది వారాహిదేవి అమ్మ దగ్గర. ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకొని విశేషంగా శ్వేతవారాహిదేవి అమ్మవారి యొక్క రోజుకి చేరుకున్నాం. తొమ్మిదవ రోజు. ఆ రోజు ఇరవై ఏడు మంది బ్రాహ్మణులను పెట్టి కార్యక్రమాన్ని నిర్వహిద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మన బ్రాహ్మణోత్తములు కూడా వారికి ఆర్థికంగా కూడా కొద్దిగా ఇప్పుడున్నటువంటి విధానంలో వారు అడిగినటువంటి దక్షిణ నేను అందించడం కుదరలేకపోయింది. వారు ఒక్కొక్కరికి కూడా ఐదు వేల రూపాయల చొప్పున ఆ రోజు ఉదయం తొమ్మిది నుండి రాత్రి తొమ్మిదిన్నర వరకు కార్యక్రమం నిర్వహించడానికి ఉంటాము, ఇంత దక్షిణ రూపేణగా అందించండి అని చెప్పి మా బ్రాహ్మణోత్తములు కూడా అడగడం జరిగింది. కానీ దానికి సంబంధించినటువంటి బడ్జెట్ చాలా ఎక్కువ అవుతుంది. అందులో భక్తులు సహకరించినటువంటి దాంతో చాలా ఆలోచన చేసి నడుపుకుంటూ వచ్చాము కార్యక్రమాన్ని. కాబట్టి అంతమంది కాకుండా అష్ట అంటే ఎనిమిది, తొమ్మిదవ రోజుకి ఎనిమిది వారాహి దేవతలకు సంబంధించి విధానముగా ఎనిమిది మంది బ్రాహ్మణోత్తములతో నేను శ్వేతవారాహీదేవి రోజున ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం చేసి రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ముగింపు చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి విషయంలో భాగంగా ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు నలుగురు కూర్చోవడం జరిగింది, నలుగురు దంపతులు. తర్వాత పదకొండు గంటల నుండి పన్నెండు గంటల నర పన్నెండున్నర గంటల వరకు ఆరుగురు దంపతులను కూర్చోబెట్టడం జరిగింది. ఒంటి గంట నుండి రెండున్నర గంటల వరకు ఎనిమిది మంది దంపతులను కూర్చోబెట్టడం జరిగింది. రెండున్నర గంటల తర్వాత నుండి నాలుగున్నర గంటల వరకు పన్నెండు మంది దంపతులను కూర్చోబెట్టడం జరిగింది. నాలుగున్నర గంటల నుండి ఆరున్నర గంటల వరకు పద్దెనిమిది మంది దంపతులను కూర్చోబెట్టడం జరిగింది. చివరి ఘట్టము వచ్చేసరికి ఇరవై ఎనిమిది మంది దంపతుల్ని కార్యక్రమంలో కూర్చోబెట్టడం జరిగింది. ఇరవై మంది ఇరవై ఎనిమిది మంది దంపతులను కూర్చోబెట్టేటటువంటి సమయానికి దేవాలయ ప్రాంగణం సరిపోలేదు. భక్తులతో చాలా విశేషంగా నిండిపోయి ఉంది. అమ్మవారి కార్యక్రమం రాత్రి తొమ్మిదిన్నరకి ముగింపు అయింది. కార్యక్రమం ముగింపు అయిపోయిన తర్వాత అందరికీ చెప్పాను, రేపటితో రేపు పదిహేనో తారీఖు రోజున పూర్ణావతి కార్యక్రమం అవుతుంది. పూర్ణావతి కార్యక్రమం అయిన తర్వాత అమ్మవార్లు ఉద్వాసన అవుతారు. మీరు ఇకపై నుండి విశేషంగా వారాహిదేవి అనుగ్రహత పొందడం కోసము పూర్ణావతి సమయంలో విచ్చేసి చేసేటటువంటి తంత్ర విధానముతో ఉండేటటువంటి పూర్ణావతి హోమ ప్రక్రియను తిలకించమని చెప్పి అన్నాను. చాలా విశేషంగా వచ్చారు. మరలా దేవాలయం కూడా పూర్తిగా నిండిపోయింది. కానీ వారందరికి కూడా మరలా తెలియచేశాను, మీరు పూర్ణావతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ వాస్తు నరఘోష యంత్రాన్ని అందించడం జరుగుతుంది. దాని వెనకాల మీ పేరుతో, మీ ఇంటి పేరుతో సంబంధించి విశేషంగా ప్రత్యంగిరీదేవి మాత యొక్క తంత్ర విధానములో వాస్తుకు సంబంధించినటువంటి అక్షరాలు ఉంటాయి. ఆ అక్షరాలని రాసి అందించడం జరుగుతుంది. అందరూ స్వీకరించండి అని చెప్తే చాలామంది వచ్చారు. అందరికి కూడా అందించాము. వారికి కూడా పుణ్యమైనటువంటి ప్రత్యంగిరి వారాహిదేవి అనుగ్రతని ప్రసాదించాము.
ఇంకొక విషయం ఏంటంటే మనకి దాదాపు ఫార్టీ నైన్ వీడియోస్ ఉన్నాయి ఈ తొమ్మిది రోజులు నవరాత్రుల యొక్క కార్యక్రమాలు. ఇవి ప్రతి ఒక్క దానికి కూడా ఆడియో టేప్ చేస్తూ వాటిని మీకు అందిస్తూ ఉంటాను. గుప్తవారాహిదేవి నవరాత్రులు అంటే ఎలా ఉంటాయి, నవరాత్రుల్లో చేసినటువంటి పూజా ప్రక్రియలు ఏంటి, ఆ కార్యక్రమాల యొక్క వివరణలు, వారు పొందినటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటి ప్రతి ఒక్క విషయాన్ని మీకు అన్ని వీడియోల్లో అందించడం జరుగుతూ ఉంటుంది. కానీ నేను అనుకున్నటువంటి దానికి దాదాపు నాలుగు రెట్లు ఎక్కువగా భక్త సంద్రోహం ఎక్కువగా వచ్చింది. భక్తులు ఎక్కువగా విచ్చేసి కార్యక్రమాల్లో పాల్గొని వారాహి ప్రత్యంగిరి దేవి అనుగ్రతని పొంది దేవాలయ మూల విరాటైనటువంటి దేవత పోచమ్మ తల్లి అనుగ్రత కూడా పొందారు. నేను అనుకోవటం ఏంటి, సంకల్పం నెరవేరటం ఏంటి అనే ఆశ్చర్యంలో నేనున్నాను. కాబట్టి మీకు వీడియోలు అందిస్తూ ఉంటాను.